అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని ద్విత్వాక్షరాలను ఒక చిన్న యాక్టివిటీ ద్వారా నేర్చుకుందాం. పిల్లలకు టెక్స్ట్ బుక్లో చూపించుకుంటూ మామూలుగా నేర్పిస్తే ఇంట్రెస్ట్ చూపరు కదా, అందుకోసమని నేను ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీల ద్వారా నేర్పించాలనుకున్నాను, నేర్పిస్తున్నాను కూడా. నా ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అన్ని వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనము టా టావత్తుతో పదాలు నేర్చుకుందాం. చాకు ఎత్వమిస్తే చే, టా కొమ్మిస్తే టు, టావత్తు చెట్టు. మాకు ఎత్వమిస్తే మే, టా కొమ్మిస్తే టు, టావత్తు మెట్టు. బాకు ఎత్వమిస్తే బే, టా కొమ్మిస్తే టు, టావత్తు బెట్టు. ఆ టా కొమ్మిస్తే టు, టావత్తు అట్టు. గా టా కొమ్మిస్తే టు, టావత్తు గట్టు. కా టా కొమ్మిస్తే టు, టావత్తు కట్టు. పా టా కొమ్మిస్తే టు, టావత్తు పట్టు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.